తెలుగుదేశం మాజీ ఎంపీపీ వీరయ్య చౌదరి దారుణ హత్యతో ఒంగోలు ఉలిక్కిపడింది. ఆయన సొంత కార్యాలయంలోనే హంతకులు ముసుగులో వచ్చి కత్తితో దాదాపు 13 పోట్లు పొడిచారు. ఆర్థిక వ్యవహారాలే హత్యకు కారణంగా భావిస్తున్నారు. హోంమంత్రి అనిత ఆదేశాలతో నిందితుల కోసం పోలీస్ వేట మొదలైంది. వీరయ్య చౌదరి హత్యపై చంద్రబాబు, లోకేష్ సహా పార్టీ నేతలు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం అమ్మనబ్రోలుకు చెందిన టీడీపీ నాయకుడు ముప్పవరపు వీరయ్య చౌదరి దారుణ హత్యకు గురయ్యారు. ఒంగోలు పాత బైపాస్ రోడ్డులోని తన కార్యాలయం సిబ్బందితో మాట్లాడుతున్న సమయంలో ముగ్గురు వ్యక్తులొచ్చి వీరయ్య చౌదరిపై కత్తులతో దాడి చేశారు. మెడను కత్తితో కోశారు. తీవ్ర రక్తస్రావమై కొన ఊపిరితో ఉన్న వీరయ్య చౌదరిని హుటాహుటినా ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు ప్రాణాలు కాపాడేందుకు ప్రయత్నించినా ఫలితం దక్కలేదు. మృతదేహాన్ని ఒంగోలు జీజీహెచ్కు తరలించారు. మంత్రి బాల వీరాంజనేయ స్వామి, ఎమ్మెల్యేలు Vijay Kumar, Damacharla Janardhan, maritime board chairman Damacharla Satya సహా జిల్లా టీడీపీ నేతలు మృతదేహాన్ని సందర్శించి నివాళులు అర్పించారు. ఆర్థిక వివాదాలే హత్యకు కారణంగా భావిస్తున్నారు. ఉప సర్పంచ్గా రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన వీరయ్య చౌదరి 2014లో నాగులుప్పలపాడు ఎంపీపీగా పనిచేశారు. గత ఎన్నికల్లో సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ వ్యవహారాలు చూసిన ఆయన ప్రస్తుతం బాపట్ల జిల్లా టీడీపీ అధికార ప్రతినిధిగా వ్యవహరిస్తున్నారు. వీరయ్య చౌదరి భార్య సుచిత్ర కూడా వైసీపీ హయాంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో చౌటపాలెం ఎంపీటీసీ సభ్యురాలిగా గెలుపొందారు. పార్టీ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటూనే కొన్ని వ్యాపారాలు కూడా వీరయ్య చౌదరి చేస్తున్నారు. కొందరి భాగస్వామ్యంతో వ్యవసాయం చేస్తున్నారు. జిల్లాలో మద్యం వ్యాపారాలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో ఆర్థికపరమైన లావాదేవీలే హత్యకు కారణంగా భావిస్తున్నారు. హత్యాస్థలిని జిల్లా ఎస్పీ దామోదర్ పరిశీలించారు. ఆ సమయంలో ఎవరెవరున్నారు, ఏం చేస్తున్నారనే విషయంపై వివరాలు ఆరా తీశారు. పోలీస్ జాగిలాల్ని రంగంలోకి దించారు. వీరయ్య చౌదరి హత్యను ముఖ్యమంత్రి చంద్రబాబు, లోకేష్ తీవ్రంగా ఖండించారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసుల్ని ఆదేశించారు. వీరయ్య చౌదరి కుటుంబానికి పార్టీ అండగా నిలుస్తుందని లోకేష్ తెలిపారు.